ఒక కలెక్టర్గా ఈ పరిస్థితి నివారించాల్సిన బాధ్యత నాకుంది కనుక ప్రస్తుతానికి ఈ ఊళ్ళో ఎలక్షన్లు వాయిదా వేయాలని తీర్మానిస్తున్నాను.
ఎలక్షన్లు వాయిదా పడ్డకు ఏడుపుతో చేర్స్.
ఈ కల్తీ సారా చావులు లేకుండా ఉంటే ఎలక్షన్లు సలక్షణంగా జరిగేవండి. పోనీ ఆ కలెక్టర్ గాడైనా ఈ చావులు ఏవో యాక్సిడెంట్ గా జరిగాయని చూసి చూడనట్టుగా వదిలేసి ఉంటే బాగుండేది.
కారణం ఆ కలెక్టర్ కనుక ఆయన చంపేస్తే.
అయ్యా నేను రెడీ.
అబ్బా, నువ్వు చంపడానికి రెడీగా ఉన్నా కలెక్టర్ చావడానికి రెడీగా లేడయ్యా. అనవసరంగా ఆవేశపడకు. అయ్యా వీరభద్రం గారు, ఎన్నికల మాట ఎలా ఉన్నా ఈ దెబ్బతో ఆ నర్సయ్యకి మాధవయ్యకి మధ్య మంట మండింది, అది మనకు మంచిది.
ఏం మంటలు లేవయ్యా, రేపు ఆ కిష్టయ్య లలితల పెళ్లి జరిగితే మళ్ళీ ఆ రెండు కుటుంబాలు ఒకటైపోతాయి.
ఆ నర్సయ్య మరీ మొండి పట్టుదల గల మనిషి అండి. ఇన్ని గొడవలు జరిగిన తర్వాత ఈ పెళ్లికి ఒప్పుకుంటారని నా నమ్మకం లేదండి.
ఈ గొడవలన్నీ తలుచుకుంటే నాకెందుకో భయంగా ఉంది బావా.
బుద్ధి లేని పెద్దలు ఎంతమంది ప్రయత్నించినా మన పెళ్లిని మాత్రం ఆపలేరు లలిత.
వెంక, నువ్వు
అలాగేనండి.
లలిత, పెళ్లి కావాల్సిన పిల్లవి ఇలా తోటలమట దొడ్లమట బరి తెగించి తిరగడానికి సిగ్గులేదటే నీకు?
అది కాదు నాన్న.
సమాధానాలు సంజాయిషీలు ఆపి నోరు మూసుకుని.
మామయ్య, మాకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి మమ్మల్ని మొగుడు పెళ్ళాలని మీరే అన్నారు. మా మనసులో ప్రేమకి మీ పెద్దలే ప్రాణం పోశారు. మా కలలు, ఆశలు, కోరికలు ముడిపడిపోయాక ఇప్పుడు విడదీయాలనుకోవడం నేరం అనిపించుకుంటుంది మామయ్య.
నేరమేదో న్యాయమేదో నాకు తెలుసురా. మీ ఇద్దరు మొగుడు పెళ్ళాలు అని మేము అన్నప్పుడు అనుకున్నప్పుడు మనుషులు వేరు, పరిస్థితులు వేరు. ఇప్పుడు అవన్నీ మారిపోయాయిరా.
ఏది ఎలా మారినా ప్రేమించుకున్న మనసులు ఏమాత్రం మారవు.
కదిలే కాలంతో పాటు అన్ని మారతాయి, మారి తీరతాయి. రా.
ఎవరినో ఊరికి ప్రెసిడెంట్ చేయాలని అన్యోన్యంగా ఉండే మన కుటుంబాల మధ్య ఈ ద్వేషాలను పెంచుకోవడం ఎందుకు చెప్పండి?
ఏమిటి అన్ని అనర్థాలకి నేనే మూలం అన్నట్టు మాట్లాడతావు? అసలు నన్ను మేనమావ అని పిలవడానికే నామోషి అన్నట్టు మాట్లాడాడు ఆ మాధవ్ గాడు. ఇక ఆ కుటుంబంతో మనకు పొత్తేమిటి? అమ్మాయికి వేరే సంబంధం చూస్తా.
ఏమండి అంత మాట అనకండి. తాంబూలాలు పుచ్చుకున్నాక మీరే మరో సంబంధం చూస్తానంటే ఊళ్ళో వాళ్ళందరూ ఏమనుకుంటారో ఆలోచించండి.
ఎవరేమనుకున్నా సరే నా నిర్ణయం మారదు.
ఏమండి, మీ పౌరుషాలు పట్టుదలలు మర్చిపోయి ఆ పసివాళ్ళిద్దరినీ ఆశీర్వదించండి. మనరు కళకళలాడేట్టు చేయండి.
ఈ విషయంలో రాజీ పడే ప్రశ్నే లేదు.
మీ పెద్దల పంతాలు పట్టింపులకి పసివాళ్ల బ్రతుకులు బలి చేయటం అన్యాయం అండి. వాళ్ళ జ్ఞానం వచ్చిన రోజు నుంచి మొగుడు పెళ్ళాలు అన్నాం. వాళ్ళ మనసుల్లో ఆశల్ని అనుబంధాల్ని పెంచాం. ఇప్పుడు బాబాయ్ గారు హఠాత్తుగా లలితకి వేరే సంబంధం చూస్తానని నిర్ణయించటం చాలా తప్పండి.
తన మాట తన పట్టుదల తప్ప ఆయన ఇంకేమీ ఆలోచించడం లేదు సావిత్రి.
ఆ పిల్లకి ఇలా వేరే పెళ్లి చేస్తున్నారని ఊళ్ళో తెలిస్తే నలుగురు ఎంతో ఎగతాళిగా నవ్వుతారండి. తనకు కాబోయే మనిషిని మరొకరికిచ్చి కట్టబెడుతున్నారని తెలిస్తే కృష్ణ ఎలా తట్టుకుంటాడండి? ఏమండి, 6 నెలలు ఒక చెట్టు కల్లుకున్న తీగ సైతం వేరు చేస్తే బ్రతకదు కదా. అలాంటిది ఇన్నేళ్లుగా అల్లుకున్న ఆ పసి మనసులు ఈ పరిస్థితికి ఏమవుతాయోనని నాకు భయంగా ఉందండి. చూడండి, మీరు వెళ్ళి ఆయన ఎలాగైనా బ్రతిమాలి.
సావిత్రి, అర్థం లేకుండా మాట్లాడకు. ఆయన మనకు ఆత్మీయుడే కావచ్చు, నాకు మేనమామ కావచ్చు. అంత మాత్రాన ఆయన కూతుర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయమని బతిమాలవలసిన కర్మ పట్టలేదు నాకు.
అలా అని మీరు పంతం పడితే పెళ్లి
చాలే ఊరుకో. ఆడపిల్ల తండ్రి ఆయనే తన కూతురికి వేరే సంబంధం చూడడానికి సిద్ధపడినప్పుడు నా తమ్ముడికి నేను చూడలేనా? మగవాడు వాడు వేరే చేసుకోవాలంటే లక్ష సంబంధాలు వస్తాయి. పట్టుదల అనేది మా మామయ్య ఒక్కడి సొత్తే కాదు, మాకు ఉంది. మేమక్కర్లేదని ఆయన అనుకుంటే ఆయన అసలు మాకు లేని లేదని మేము అనుకుంటాం, అంతే.
అయ్యా వీరభద్రం అభిప్రాయం మీ అమ్మాయిని తన ఇంటి కోడలిగా చేసుకోవాలని.
కనకారావు,
ఏమిటయ్యా, ఏమిటి నువ్వు అనేది?
అవునండి, ఉదయమే నాకు కబురు పంపించి తన కూతుర్ని మీ అబ్బాయికి చేసుకోవడానికి మీకు అభ్యంతరం లేకపోతే తెలియజేయమన్నారు. వెంటనే ముహూర్తం పెట్టి పెళ్లి జరిపించేస్తా అన్నారు.
ముహూర్తం చూడటం అనవసరం నాన్న, ముందు పెళ్లి జరిపించేయండి. మంత్రాలుగా ఉంటే పంతులు చేత తర్వాత చదివించుకోవచ్చు.
మరీ కకృతి పెనుగులా అలా కంగారు పడకరా. ఇదిగో కరణం, వాళ్ళ సంబంధం కోసం మనం గోతికా నక్కల్లా కూర్చున్నట్టు కాక ముహూర్తాలు పెట్టించేయి.
అమ్మా లలిత, లేమ్మా, లేచి తలంటి పోసుకో రామ్మా.
ఓం కేశవాయ స్వాహ. అమ్మాయిని తీసుకురండి. నారాయణ స్వాహ.
ఆ అమ్మాయిని తీసుకురండి. పట్టుకోండి రా, ఆ కిష్టిగాడిని పట్టుకోండి. ఆఖరికి దౌర్జన్యానికి కూడా సిద్ధమయ్యారన్నమాట. పెళ్లి పందిట్లోకి వచ్చి నా కూతుర్ని ఎత్తుకుపోతాడు.
ఆ దగ్గరికి వెళ్ళి తేల్చుకుందాం పదండి.
మాధవ, ఒరేయ్ మాధవ, ఎక్కడ రాకిష్టిగాడు? పెళ్లి కూతురుగా ఉన్న నా కూతుర్ని పీటల మీద వచ్చిన దొంగ మీద ఎక్కడ?
ఏమిటి మామయ్య నువ్వు అనేది?
ఏమి తెలియనట్టు మాట్లాడుకురా. నీకు తెలియకుండానే వాడు ఇంత ఘోరాన్ని తెగిస్తాడా? వాడు 10 మందిలో వచ్చి నా కూతుర్ని ఎత్తుకుపోయాడ్రా.
మామయ్య
ఇంకా ఎందుకు వచ్చిన చుట్టరికాలయ్యా? బిడ్డకి లక్షణంగా పెళ్లి తలపెడితే కన్ను కుట్టి నువ్వు నీ తమ్ముడు కుట్ర పని ఇంత దారుణంగా తలపెడతారా?
నోటికొచ్చినట్టు మాట్లాడకండి. ఇష్టం ఏం చేశాడో నిజంగా నాకేం తెలియదు.
ఇన్నేళ్లు నువ్వు పెంచిన తమ్ముడు దొంగ అయ్యాడో, రౌడీ అయ్యాడో, దౌర్భాగ్యుడయ్యాడో నీకు తెలీదు.
పీటల మీద పెళ్లి కూతురు లేపుకొచ్చిన తమ్ముడికి అన్నం చెప్పుకోవడం నీ సిగ్గులేదయ్యా?
సిగ్గు, అభిమానం, పౌరుషమే ఉంటే వాడు తమ్ముడు ఎలాంటి పని ఎందుకు చేస్తాడు? ఏమరా తీర్పులు చెప్పడానికి నాతో సమానంగా పంచాయతీలో కూర్చుంటావే, ఇప్పుడు నీ తమ్ముడు చేసిన తప్పుకి తీర్పు ఏం చెప్తావు? శిక్ష ఏం వేస్తావు? నా కొడుకు ఇలాంటి పని చేసి ఉంటే నరికి పోగులు పెట్టేవండ్రా. ఆ కిష్టిగాడు చేసిన పనితో నీకు సంబంధమే లేకపోతే వాడిని గడపలో కాలు పెట్టనివ్వకు. నువ్వు మనిషి పుట్టుకే పుడితే మనిషిని నిరూపించుకో.
ఈ నర్సయ్య పరువు ప్రతిష్టలతో చెలగాట వాడతావా? కావాలంటే నీ మీద కేసు పెట్టి జైలుకి పంపించగలను. లలిత, పద వెళ్దాం.
మామయ్య, పెళ్ళైన ఆడపిల్ల ఉండవలసింది కన్నవారితో కాదు, కట్టుకున్న వాడితో.
నోర్మై దౌర్భాగ్యుడా, పెద్దవాళ్ళ అనుమతి లేకుండా ముహూర్తం మంచి చెడ్డ చూడకుండా నువ్వు కట్టేసిన ఆ తాడు మొక్క అదొక తాళి కాదు, ఈ జరిగింది ఒక పెళ్లి కాదు. ఆ తాడు తెంపి నీ మొహాన్ని విసిరి నా కూతురు నేను తీసుకెళ్తాను రా.
ఆగండి, పెళ్లి వల్ల ముడిపడేది ఈ తాళిబొట్టు మాత్రమే కాదు, రెండు జీవితాలు శాశ్వతంగా ముడిపడతాయి. దీన్ని మీరు తెంచేయచ్చు, కానీ కలిసిన మా బ్రతుకుల్ని మీరు విడదీయలేరు.
లలిత, ఏమిటి నువ్వు అనేది? ఈ దౌర్భాగ్యుడితో, ఈ దొంగ వెధవతో?
నాన్న, నా భర్తను అవమానిస్తే నేను సహించలేను.
మంటపంలోంచి నిన్ను ఎత్తుకొచ్చి మన మర్యాద మంట కలిపిన వాడు నీ భర్త.
బావ నన్నేమి ఎత్తుకురాలేదు. తనకి భార్య కావాల్సిన నన్ను పరాయవాడి నుంచి రక్షించి తెచ్చుకున్నాడు. నా ఇష్టంతోనే దేవుడు సాక్షిగా నన్ను పెళ్లి చేసుకున్నాడు.
చేత చేతులెత్తి దండం పెట్టించుకునే నేను నీ కారణంగా అందరి చేత అనరాని మాటలు అనిపించుకున్నాను రా. ఊళ్ళో పెద్ద మనిషిగా పరువు మర్యాదలతో బతికే నేను నీ కారణంగా నలుగురు ముందు తలదించుకున్నాను రా. తమ్ముడిని అదుపాజ్యంలో పెట్టుకోలేని వాడివి నువ్వు ఒక అన్నవేనా అని వాళ్ళు అడ్డమైన మాటలు అంటుంటే, ఇన్నేళ్ల నా పెంపకాన్ని వేలెత్తి చూపి వెక్కిరిస్తుంటే సిగ్గుతో బాధతో నోరు మూసుకున్నాను రా. ఒరే, నాన్న వాళ్ళు నీకెవరూ లేనట్టు నువ్వు ప్రవర్తిస్తే నువ్వు మాకున్నావని మేం మాత్రం ఎందుకు అనుకోవాలరా? పోరా, పో. నీ పెళ్లి లాగే నీ బ్రతుకు కూడా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఈ రోజు నుంచి నీకు మాకు ఏ సంబంధం లేదు.
అన్నయ్య, నా తప్పుకు అంత శిక్ష వేయకు. పరిస్థితుల కారణంగా మీకు మాటైనా చెప్పలేకపోయాను. నువ్వున్నావన్న ధైర్యంతోనే నేనింత సాహసం చేశాను. ఎవరేమన్నా మా అన్నయ్య నన్ను అర్థం చేసుకుని చేరదీస్తాడనుకున్నాను. అలాంటిది నువ్వే ఇలా అంటే ఇక మాకు అండగా నిలిచేది ఎవరన్నయ్య? వదినా, నువ్వైనా అన్నయ్యకి చెప్పొద్దునా?
ఏమండి, జరిగిందేదో జరిగిపోయింది.
సావిత్రి, జరిగింది చిన్న విషయం కాదు అంత తేలిగ్గా తుడిచివేయడానికి. నా పరువు ప్రతిష్టల మీద మట్టి చల్లించిన మనిషిని నేను మన్నించను. ఈ రోజు నుంచి వాడికి మనకి ఏ సంబంధం ఉండకూడదు. ఈ వాటలో వాడుంటాడు, ఆ వాటలో మనం ఉంటాం. ఎవరి బ్రతుకులు వాళ్ళవి.
ఏమండి?
సావిత్రి, నా నిర్ణయాన్ని నువ్వు నీ కన్నీళ్లు మార్చలేవు.
నాన్న, నా పెళ్లి అయిపోవడం వల్ల శాంతి ఉండదు. ఆకాశంలో ఏడుస్తూ తిరుగుతుంటుంది. ఆ పాపం నీదే.
నువ్వు పెరట్లోకి వెళ్ళి తలపైకెత్తి ఊరుకోమని చెప్పు. నష్టజాతకం విధవ. నీ పెళ్లి కాదు గాని నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేశావు కదరా.
నువ్వు పాలైతే నాకేం, పెరుగైతే నాకేం. ముందు నా పరిస్థితి ఏంటో చెప్పు. నా కాబోయే పెళ్ళాన్ని పకోడీ పొట్లాన్ని డేగ తనుకుపోయినట్టు వాడు తనుకుపోయాడు. నాకీ జన్మకు పెళ్లి కాదు, నేను కూడా చిత్రాంగినే.
ఒరే దరిద్రుడా, నీకు త్వరలో మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను. ఈలోగా వెధవేషాలు వేసావంటే చంపేస్తాను.
నన్ను చంపుతానని సరదా పడి నువ్వు నా తండ్రివి కావు, కావు, కావు. మీరే నా తండ్రి.
శివ శివ,
అయ్యా, బాబు బొంతకాకిలాగా కావు కావు కావుమంటూ వెళ్ళిపోతున్నాడు. ఆవేశంలో చిత్రాంగింటికి వెళ్ళిపోడు కదా.
కనకారావు, అది బుజ్జగించి పంపిస్తుంది కానీ అక్కడికి చేరనివ్వదయ్యా. కానీ ఆ కిష్టిగాడి మూలంగా ఈ పెళ్లి అల్లకల్లోలం అయిపోయింది. ఆ నరసయ్య మన పక్షంలో చేరతాడనే పథకం మట్టి కొట్టుకుపోయింది.
విభజించి పాలించు అనే నీతి సూత్రంలో విభజించే పథకం ఇప్పటికి పూర్తయింది. త్వరలోనే మనం పాలించబోతున్నాం. నా మాట ఖాయం.
లలిత,
అక్కయ్యా,
లలిత, పుట్టినింటి వారు మెట్టినింటి వారు ఇద్దరూ ఉండి కూడా నీ మొదటి ఓ అచ్చటా ముచ్చటా లేకుండా ఉందమ్మా. మీ పెదబావగారి సంగతి నీకు తెలుసు కదా. ఆయన మాటకు ఎదురు చెప్తే భరించరు, సహించరు. అందుకే
మా మీద నీకు అభిమానం ఉంటే అంతే చాలు. మాకెన్నో చేయాలనుండి ఏమీ చేయలేక నువ్వెంత సతమతం అవుతున్నావో నాకు తెలుసక్కయ్యా.
నా చేతులతో నేను శోభన పెళ్లి కూతుర్లు అలంకరించి కృష్ణ దగ్గరకు పంపించాలనుంది. కానీ అందుకు నాకు అవకాశం లేదు. చూడు, ఎప్పుడో నీకోసమని ఈ పట్టు చీర కొనుంచాను. ఈ రాత్రికి దీన్ని కట్టుకో.
సావిత్రి!
మీ బావగారు పిలుస్తున్నారు. నేను ఇక్కడికి ఇలా వచ్చి మాట్లాడాలని తెలిస్తే ఆయన కోపడతారు. నేను వస్తాను తల్లి, వస్తాను.
బావా, ఈ చీర ఇందాక మీ వదిన రహస్యంగా తీసుకొచ్చి నాకు ఇచ్చింది. పాపం, మనిద్దరికి ఏమీ చేయలేకపోతున్నందుకు ఆవిడెంతో బాధపడుతుంది.
ఆవిడే కాదు లలిత, పైకి ఎంత పంతంగా కనిపిస్తున్నా అన్నయ్య కూడా మనసులో ఎంతో బాధపడుతున్నాడు. అయినా ఈ కోపాలు ఈ పంతాలు ఎంతో కాలం ఉండవులే లలిత. ఈ రాత్రికి దేని గురించి ఆలోచించకూడదు. నీ గురించి నేను, నా గురించి నువ్వు, అంతే. ఏమిటి లలిత మాట్లాడవే, ఏం జరిగింది? ఏమిట్రా, ఏమిటిది?
అన్నయ్య గారు పురమాయించారండి.
బాబాయ్ బాబాయ్, ఇదేంటి బాబాయ్, నిన్నటి పక్క నుంచి ఇలా తడి కట్టేస్తున్నారు? తీసేమను బాబాయ్, తీసేమను, తీసేమను బాబాయ్, తీసేమను బాబాయ్, తీసేమను బాబాయ్.
రే నాని, ఏమిటది? ఏమిటి తీసేసేది? ఎవరెక్కడ ఉండాలో అక్కడ ఉంటే మంచిది.
అది కాదు నాన్న, మరి బాబాయ్ నేను కలుసుకోవాలంటే ఈ తడికి అడ్డంగా ఉంటుంది, అందుకనే తీసేయాలి. తీసేయమను నాన్న.
నోర్మయ్, నువ్వు కూడా నాకు చెప్పేవాడు అయ్యావా? నా పెద్దరికానికి విలువ ఇవ్వనివాడు ఒక్కడే అనుకున్నాను, ఇప్పుడు నువ్వు కూడా తోడయ్యావన్నమాట.
ఏమండి, ఆవేశంలో మీరు చేస్తున్నదేమిటో అంటున్నదేమిటో కూడా తెలియకుండా పోతుంది.
సావిత్రి, నా అనుకున్న వాళ్ళని ఎక్కువగా ప్రేమించడం, బంధాలను ఎక్కువగా పెంచుకోవడం పొరపాటుని తెలుసుకున్నాను. వాటిని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. అది తప్పే కావచ్చు, కానీ తప్పనిసరి.
రా నాని, నాని రా, రా, నీకే చెప్పేది, రా.
బాబాయ్, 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 బాబాయ్.
బావా, కలిసున్న మీరు విడిపోవడానికి కారణం నేనే కదూ. ఈ పాపిష్టి దాన్ని నువ్వు కట్టుకోకపోయినా బాగుండేది.
లలిత,
పెళ్ళైన ఆడపిల్ల కాపురానికి సారీలు చీరలు తీసుకొస్తుందట, కానీ నేను కలతలు కష్టాలు తీసుకొచ్చాను.
అలా మాట్లాడుకు లలిత. మమతలు పెంచుకున్న మనుషుల మధ్య వచ్చే కలతలు మంచు తెర లాంటివి. అవి కలకాలం ఉండవులే, కరిగిపోతాయి. నువ్వేం బాధపడకు.
బాబు కృష్ణయ్య, నాన్నగారి ఆర్జితమైన స్థిరచరాస్తులన్నింటినీ సమానంగా పంచడమైనది. ఒకసారి చూసుకో.